telangana లో మీరు ఒక మాట అన్నారు, 2-3 స్థానాలకే పోటీ ఉండే పరిస్థితి కనిపిస్తోంది అనుకున్నప్పుడు మిగతా స్థానాల పరిస్థితి ఏంటి? ఆ 14, 13 స్థానాలకి పరిస్థితులు అనేవి ఎలా ఉన్నాయి? ఎటువైపు ఉన్నారు వాళ్ళు?
ఇప్పుడు ఈ రెండు పార్టీలు ఒకటైనాక అభిమన్యుని కాదు భారతంలో చంపేసినట్టుగా BRSను బలి చేస్తారు కదా ఎలక్షన్లో. ఇప్పుడు ఒక్క సికింద్రాబాద్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. దానం నాగేందర్ నాకు ఏమొద్దన్నాడు ఆ సీటు కావాలని చెప్పి ఆ పార్టీ మార్చి ఇందులోకి వచ్చింది రామ్మోహన్. బొంతు రామ్మోహన్ మొన్నదాకా మేయరు, గల్లీ గల్లీలో ఆయన తెలుసు, మేయర్గా అనేది మంచి క్రెడిబిలిటీ ఉన్నది ఇక్కడ. అటువంటి వ్యక్తిని కాదని దానం నాగేందర్కి ఇవ్వడంలో స్పష్టంగా కిషన్ రెడ్డిని గెలిపించే ఒక కుట్ర కనబడుతూ ఉన్నది. అట్లాగే మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ని గెలిపించడం కోసం ఎక్కడి నుంచో తీసుకొచ్చి సునీత మహేందర్ రెడ్డిని పెట్టారు, నాన్ లోకల్ ఆమె. నాన్ లోకల్ మహేందర్ రెడ్డిని పెట్టినా అర్థం ఉంది, ఆయన మొన్నటిదాకా మంత్రి ఉన్నాడు, కానీ ఆమెను తీసుకొచ్చి అక్కడ పెట్టారు. పెద్ద ప్రచారం కూడా లేదు అక్కడ. వన్ సైడ్గా ఈటల రాజేందర్కి అనుకూలంగా కాంగ్రెస్ శ్రేణులన్నీ కూడా సైలెంట్గా ఉన్నాయి, వాళ్ళు వాళ్ళ క్యాండిడేట్కి ఎక్కువ ప్రచారం చేసుకోవడం లేదు. ఇట్లా మనకు భువనగిరి అంతే ఉంది. భువనగిరిలో కోమటిరెడ్డి వాళ్ళు కావాలనుకున్న టికెట్ అది, వాళ్ళ సీట్ అది. అక్కడ ఏంటంటే అంతకుముందు రాజగోపాల్ రెడ్డి అక్కడి నుంచి మంచి మెజార్టీతో గెలిచిన సీట్ అది. అక్కడ కావాలని చెప్పి ఒక తన మిత్రుడు అనే పేరుతోనే ఒకరిని తీసుకొచ్చి పెట్టాడు అక్కడ.
కిరణ్ కుమార్ అండి.
ఇండైరెక్ట్గా ఏంటంటే అది బూర నర్సయ్య గౌడ్కి అక్కడ సపోర్ట్ చేయడం. ఇట్లా కొన్ని ప్రతిష్టాత్మకమైన స్థానాలలో కాంగ్రెస్ వాళ్ళు పెట్టిన క్యాండిడేట్స్, తర్వాత వాళ్ళ ప్రచార సరళి, ఇదంతా చూసినప్పుడు ఏంటంటే ఒక క్లియర్ గేమ్ కనబడుతూ ఉంది. ఎట్లయితే అసెంబ్లీ ఎన్నికలలో ఇదే కుట్ర జరిగింది, ఈ మోడీ గారు కేసీఆర్ గారిని telangana లోనే కట్టడి చేయాలనుకున్నారు, ఇక్కడనే ఓడించాలనుకున్నారు. అందుకని తనను తను తగ్గించుకున్నాడు, బండి సంజయ్ని తప్పించిండు, ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ లాగా తనను తను తగ్గించుకున్నాడు అని చెప్పాను. దానికి మా రేవంత్ రెడ్డికి అది లాభం జరిగింది కాబట్టి ఆయన గురుదక్షిణ చెల్లించుకుంటున్నాడేమో ఈ ఎలక్షన్స్లలో మోడీకి అనుకూలంగా. అప్పుడే అండర్స్టాండింగ్ ఉండొచ్చు, ఎమ్మెల్యే ఎలక్షన్లో నేను మీకు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తా, ఎంపీ ఎలక్షన్లో మీరు నాకు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేయండి అని చెప్పి అండర్స్టాండింగ్ ఉంటే ఉండొచ్చమ్మా. ఈ రాజకీయాలలో ఏదైనా సాధ్యమవుతుంది. ఈయన కాంగ్రెస్లో ఉన్నా కూడా మోడీ గారికి దూరం మనిషి కాదు. మోడీ గారి స్కీమ్ బిలో మోడీ గారు ఉన్నారు ఈయన మనసులో, రేవంత్ రెడ్డి గారి మనసులో. కాబట్టి ఆయనకు పార్టీ కంటే ముఖ్యం ఆయన సీఎం సీటు. సీఎం సీటు కోసం దేశ ప్రధాని సపోర్ట్ తను కోరుకుంటాడు. ఏమన్నంటే మనం స్టేట్ ఇంట్రెస్ట్తో నేను ప్రధానమంత్రిగా రాష్ట్రానికి కేంద్రానికి ఉన్న సంబంధాల వల్ల అంత చనువుగా ఉంటున్నా అని చెప్తున్నాడు. కానీ హిడెన్ ఎజెండా మాత్రం మోడీకి రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా ఉన్నది. ఇవాళ భారతంలో అభిమన్యుడిని ఒంటరిగానే చేసి దారితెన్ను తెలియకుండా చంపినట్టుగా ఎంపీ ఎలక్షన్లలో కూడా టీఆర్ఎస్ని కిల్ చేయడానికి ఒక పరోక్షమైన తెర వెనుక ఒప్పందాలు వాళ్ళకు ఉన్నాయనేది నా పూర్తి నమ్మకం.
అయితే ఇప్పుడు కేసీఆర్ విస్తృత స్థాయిలో సభలు, సమావేశాలు, కార్నర్ మీటింగ్లు, ప్రజలతో ఇంటరాక్షన్లు గతంలో కనిపించని పరిస్థితి. అంటే అసెంబ్లీ ఎన్నికల టైంలో ఇలా జరగలేదు. బట్ ఇప్పుడు అంత చేస్తున్నప్పటికి కూడా ప్రజల్లో రియాక్షన్ చాలా బాగా వస్తోంది, అపూర్వ స్పందన వస్తోంది అని బీఆర్ఎస్ నుంచి వస్తున్నటువంటి వార్తలు అయినప్పటికీ కూడా ఆ రియాక్షన్ అనేది లేకుంటే ఆ రెస్పాన్స్ అనేది ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ లోపాయకారి అండర్స్టాండింగ్కి సంబంధించి మార్పు రావట్లేదు అందులో.
అంటే ఒకటి కొంత కాంగ్రెస్ మీద కొంత వ్యతిరేకత వచ్చిన మాట వాస్తవం. అది కేసీఆర్ గారు క్యాచ్ చేసుకోగలుగుతారా లేదా బీజేపీ వైపు టర్న్ అవుతుందా అనేది ఈ ఫలితాలను మనకు చూపెడుతుంది. ఎందుకంటే ప్రజలను నమ్ముకొని ఒకసారి మోసపోయినాం అసెంబ్లీ ఎన్నికల్లో. ఇప్పుడు ప్రజలు ఏం ఆలోచిస్తున్నారనే దాని మీద మనం ఏ రకంగా ఆలోచించినా అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎడ్యుకేటెడ్ పీపుల్ అయితే ఎటు ఓటేస్తారో చెప్పగలుగుతామమ్మా, కానీ అన్ఎడ్యుకేటెడ్ దాని మీద చాలా రకాల ప్రభావాలు ఉంటాయి. వాళ్ళకు అక్కడ లోకలు కేసీఆర్ ఇష్టమే, కేటీఆర్ ఇష్టమే, హరీష్ రావు ఇష్టమే, పార్టీ ఇష్టమే, అన్ని ఇష్టమే. కానీ ఆ సర్పంచ్ వ్యతిరేకంగా ఉంటే చాలు, ఇతను సర్పంచ్ టీఆర్ఎస్లో ఉన్నాడు కాబట్టి మనం బీజేపీకి వేద్దాం అంటే ఎట్లా ఉంటుందంటే, ఆ కన్యాశుల్కం నాటకంలో దేశానికి స్వాతంత్రం వస్తుంది అని అంటే మా హెడ్ కానిస్టేబుల్ పోతాడా అని చెప్పి అడుగుతాడు. అంటే వాని సమస్య అది.
అవును, ఇమ్మీడియట్గా చూస్తుంది అదే సమస్యనే.
ఒకటి ఇక్కడ సందర్భం కాబట్టి ఒక మాట చెప్తానమ్మా. భారతదేశంలో పుట్టిన ప్రతి బిడ్డను ఎడ్యుకేట్ చేయడానికి 4 తరాలు అవసరం లేదు. స్వాతంత్రానంతరం 4వ తరం ఇప్పుడు ఉంది. ఒక్క తరంతోనే మొత్తం 100% లిటరసీ చేయొచ్చు. 2 తరాలతోని పావర్టీని ఎలిమినేట్ చేయొచ్చు. ఒక కుట్ర పద్ధతిలో జాతీయ పార్టీలు, అది ఏ పార్టీ అన్నా కానివ్వండి, ప్రజలను ఎడ్యుకేట్ కానివ్వకుండా, ప్రజల జీవన ప్రమాణాలు పెరగనీయకుండా కాలం గడుపుతూ వస్తున్నారు. మళ్ళీ అమృతోత్సవాల పేరుతోని ఆహా ఓహో అని అనిపించుకుంటున్నారు. ప్రజలు ఎన్నడు జ్ఞానోదయం అవుతుందో మనకు తెలియదు. ఇప్పటికి కూడా ఓటేసే వాళ్ళల్లో మెజారిటీ ప్రజలు, సగానికంటే ఎక్కువ ప్రజలకు రాజకీయ జ్ఞానం లేదు అని నేను చెప్పగలుగుతాను. మరి అటువంటి ప్రజల గురించి మనం ఎటు ఓటేస్తారని ఏమనుకుంటాం? మొన్నటిసారి కాంగ్రెస్కి వేసిన ప్రజలు ఒకసారైనా వాళ్ళు ఆలోచించిందా, సరే కేసీఆర్ తిన్నాడా, కరప్షన్ చేసిండా, ఆయన బిడ్డ కరప్షన్ చేసిందా అనేది పక్కకు పెట్టు. 57 ఏళ్ల telangana లో నీకేమొచ్చింది, ఈ 9.5 ఏళ్ల telangana లో నీకేమొచ్చింది అనేది నీకు నువ్వు చెక్ చేసుకున్నప్పుడు కనబడుద్ది కదా. ఇన్ని ఫలితాలు వచ్చినాక కూడా ఇంత ఘోరంగా నువ్వు టీఆర్ఎస్ను ఓడించినావంటే నీ జ్ఞానాన్ని ఏమనుకోవాలి? అందుకే చాలాసార్లు ఆ సిరివెన్నెల పాట కోట్ చేశారు, నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని అని. నాయకుడు భయపడతాడమ్మా ఎన్నికలకు పోతే మమ్మల్ని తిట్టినాం మీకు ఓటేయమని. నాకేంది, నేనేమన్నా ఎన్నికల్లో పోటీ పోయేవాన్నా? ఉన్నది ఉన్నట్టు ముఖం మీద ప్రజలనైనా కూడా ముక్కు గుద్ది చెప్పగలుగుతాను. ప్రజలు తప్పు చేసిండ్లు, మళ్ళీ తప్పు చేసినట్టయితే telangana ఎడారిగా మారుతుంది. నల్గొండ, మహబూబ్ నగర్ ప్రజలు కనుక టీఆర్ఎస్ను గెలిపించక